ఓం శ్రీమాత్రే నమః. కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది తెలియచేయటం జరుగుతున్నది. వాస్తవంగా ఇంతకు మునుపు చాలా ఎక్కువ రేట్లే ఉంటుండేవి. ఎక్కువ అనంటే వాస్తవంగా మాకు అంటే నిస్వార్థంగా అందచేస్తున్నటువంటి దైవిక వస్తువు ఇది. పెద్ద పెద్ద లాభాపేక్ష అనేటువంటిది ఏది కూడా ఏది ఆశించి చేసేటువంటిది కాదు, సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తున్నటువంటిది. ఈ కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది 5 వస్తువులు ఉంటాయి. ఈ 5 వస్తువుల్ని అందచేయటం అనేది జరుగుతుంది. ప్రధానంగా మొదటిది శ్రీచక్రము అని చెప్పేసి, శ్రీచక్రం అని అంటే దానికి మళ్ళీ ఎలాంటి పూజాది కార్యక్రమాలు అవసరం లేదు, దాని టైటిల్ మాత్రం అది పెట్టడం జరిగింది. ఆ వస్తువుని కలెక్ట్ చేసుకొని బీరువా లాకరులో పొందుపరచాలి. ఏదైనా ఒక్క కోరిక అనుకొని పొందుపరిచే అమ్మవారి దయవల్ల ఆ కోరిక అనేది సత్వరమే నెరవేరుతున్నది నాన్న. అది మీరు ఏ విషయమైనా కావచ్చు, ఒక కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పెట్టండి చాలు. త్వరగా వివాహం అవ్వాలని కానీ, సంతానం విషయం కావచ్చు, సొంత ఇల్లు కానీ, మంచి ఉద్యోగంలో స్థిరపడడం కావచ్చు, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావడం విషయంగా కావచ్చు, ఇలా 1 2 అని కాదు, ఎవరికైనా సరే ఏదైనా మనసులో సంకల్పం అనుకొని పెట్టాలి. రెండవది శక్తి కంకణము. దృష్టి దోష నివారణ కోసము నరదృష్టి, నరఘోష, ఏడుపు వీటితో ఎక్కువ మంది కూడా సతమతమైపోతుంటారు, సఫర్ అవుతూ ఉంటారు. సకాలంలో వివాహం జరగకపోయినా బాధపడుతూ ఉంటారు, మంచి ఉద్యోగం రాకపోయినా సఫర్ అవుతూ ఉంటారు. అలా 1 2 అని కాదుగా నాన్న, నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతుంది. అది శక్తి కంకణము దాని పేరు. మరొకటి ఆకర్షణ శిల. ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ ఆకర్షణ శిల అన్న దైవిక వస్తువుని దగ్గర ఉంచుకొని మీరు వెళ్ళండి చాలు. ఆ పని సక్సెస్ అయిందమ్మా అని చెప్పి చాలామంది తెలియజేశారు. అది ఎందుకనంటే దాని పేరే ఆకర్షణ శిల. మరొక వస్తువు మత్స్యయంత్రము అని చెప్పేసి, మత్స్యయంత్రము అనేటువంటిది మన గృహంలోనే ఈశాన్య భాగంలో ఒక రాగి పాత్రలో చాలా చిన్నగా ఉంటుంది మత్స్యయంత్రం అనేది. నేను అందజేసేటువంటిది అద్భుతమైన శక్తి కలిగినటువంటి దైవిక సంపద అది. అది కలెక్ట్ చేసుకొని చక్కగా ఆ రాగి చెంబులో పెట్టించారంటే వాస్తుపరంగా దోషాలున్నా తొలగిపోతాయి. అలాగే గృహంలో శుభవార్తలు వింటారు, శుభకార్యాలు చోటు చేసుకుంటాయి. అలాగే ఇంటికి సంబంధించి వాస్తవంగా ఏదో ఒక నెగటివ్ ఉంది అని చెప్పేసి కూడా కొంతమంది భయపడుతుంటారు, బాధపడుతుంటారు. అలా ఆ నెగటివ్ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరొకటి ఆఖరిది చాలా వాల్యుబుల్ది, అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి 2 వస్తువులు వస్తాయి. ఆ 2 వస్తువులు కూడా సింహద్వారానికి రెండు వైపులా హ్యాంగింగ్ చేయటం, లేదా లోపలికి వచ్చాక మరొక ఎంట్రన్స్ కావచ్చు రెండోది, దానికైనా సరే చక్కగా హ్యాంగింగ్ చేయొచ్చు నాన్న.
దానివల్ల ఒక వస్తువు నెగిటివ్ని పోగొడుతుంది, దగ్గరికి రానియదు అసలు. మరొక వస్తువు పాజిటివ్ ఎనర్జీని మాత్రం తీసుకుంటుంది. నెగిటివ్ని రానియదు అని అంటే అది ఏదైనా కావచ్చు, ఎందుకంటే ఎంతో శక్తివంతమైనటువంటిది. ఎవరైనా ఏదైనా చేశారేమో అని భయపడుతూ ఉంటారు కొంతమంది. క్షుద్రశక్తి కావచ్చు, చేతబడి కావచ్చు, బ్లాక్ మ్యాజిక్ అని అంటూ ఉంటారు, అవి కావచ్చు. ఇంకా రకరకాలుగా అంటే మా బంధువులకి మేమంటే పడట్లేదు అని బాధపడుతుంటారు కొంతమంది. తెలిసిన వాడు కావచ్చు, మరొకరి నుంచి కావచ్చు, మరొకరి నుంచి కావచ్చు, ఎవరి నుంచి అయినా సరే ఏదైనా ఒక నెగిటివ్ అనేది వచ్చింది అంటే దాన్ని అరికట్టేటువంటి అద్భుతమైన దైవిక సంపద. పాజిటివ్ ఎనర్జీని మాత్రం తీసుకుంటుంది, నెగటివ్ని రానియదు. దాని పేరు అదృష్ట ఐశ్వర్య కవచాలు అని జతగా వస్తాయి నాన్న అవి. వాస్తవంగా ఈ జత, ఈ ఒక్క అదృష్ట ఐశ్వర్య కవచాలే ఇంతకు పూర్వం చాలా ఎక్కువ రేటు ఉండేది. కానీ ఈ 5 వస్తువుల్ని కలిపి నేను అందరికీ కూడా అనుకూలంగా ఉండాలి, సంపద వృద్ధి చెందాలి, మీ మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలి, దృష్టి దోషం ఉంటే తొలగిపోవాలి, అలాగే మంచి ఉద్యోగం పొందాలి, మరి ఎదిగినటువంటి పిల్లలు ఉన్నారంటే చక్కని సంబంధం త్వరగా మరి కుదరాలి, వివాహమై చాలా సంవత్సరాలైంది సంతానం కలగక బాధపడేటువంటి వాడు చాలామంది బాధపడుతూ ఉంటారు నాన్న. వాళ్ళకు కూడా అమ్మవారి వల్ల చక్కని సంతానం కలిగారు. సో ఈ 5 దైవిక వస్తువుల్ని కలిపి కేవలం 6,000 రూపాయలకే నేను కాంబో ప్యాక్ ఆఫర్గా నిర్ణయించడం జరిగింది. యథార్థంగా ధర ఎంత అనేది ఎప్పుడూ కూడా నేను ఈ కార్యక్రమాల్లో చెప్పను, కానీ నాకు చాలామంది కూడా ఫోన్ కాల్ చేయటం కావచ్చు, కామెంట్ రూపంలో పెట్టడం కావచ్చు చేస్తున్నారు. అందుకని నేను ఓపెన్గా తెలియచేశాను నాన్న. ఈ 5 వస్తువులు కలిపి కొద్ది రోజులు ఉంటే వాస్తవంగా ఆషాఢం వరకనే నిర్ణయించడం జరిగింది. కానీ చాలామంది శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు ఉన్నాయమ్మా, మా బంధువులు మేము అక్కడికి వస్తాము, డైరెక్ట్ తీసుకుంటాము, మాకు కాంబో ప్యాకర్ ఆఫర్ అనేటువంటిది మాత్రం ఉంచండి అమ్మా అని చెప్పేసి తెలియచేశారు. అందుకని మరి కొంతకాలం కొనసాగించడం అనేది జరిగిందమ్మా. కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది కూడా మ్యాక్సిమం కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఏవైనా సరే సమస్యలు ఉన్నాయి అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి సమస్యకైనా అమ్మవారి దేవల్ల చక్కని పరిష్కారము అనేది తెలియచేయడం జరుగుతుంది. మాది ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి నేను భక్తి టీవీలో గత దాదాపుగా 14 సంవత్సరాల నుంచి కూడా భక్తి ఛానల్లో ఉదయం 10 గంటలకి ప్రతి శనివారం ఉదయం 10 గంటలకి ప్రత్యక్ష ప్రసారం ఉంటూ ఉంటాను. అలా చాలామంది కూడా సుపరిచయము. అయితే ఈ కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది వీలైనంత వరకు కూడా సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.